భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, బట్టతలకు విగ్గే బెటరు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ఏపీ రాజధాని ప్రాంతంలో పొలాల్లో చేపలు దొరుకుతున్నాయి. కృష్ణాయపాలెంలోని పొలాల్లో స్థానికులు వలలతో చేపలు పడుతున్నారు. భారీ వర్షాలతో చెరువులు తెగి పొలాల్లోకి చేరడంతో చేపలు కొట్టుకొచ్చాయి. దీంతో స్థానికులు వలలతో చేపలు పడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు.
రాజధాని ప్రాంతంలో ఒక విచిత్రమైన పరిస్థితి అయితే నెలకొంది. ఇక్కడ మంగళగిరి నుంచి ఎర్రబాలెం మీదుగా హైకోర్టుకు వెళ్ళే దారిలో ఉన్నటువంటి చెరువు పొంగిన నేపథ్యంలో దాని నుంచి నీటిని బయటకు పంపుతున్నారు అధికారులు. మరోవైపు ఇటువైపు పొలాల్లో ఉన్నటువంటి మొత్తం ఏదైతే ఉన్నాయో పొలాలన్నీ కూడా చెరువులాగా మారిపోయాయి. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఏకంగా చేపలను కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద పెద్ద వలలను తీసుకొచ్చి ఇక్కడ చేపలు పట్టేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ఎర్రబాలెం చెరువు నుంచి వస్తున్నటువంటి నీటి కారణంగా చెరువులో ఉండేటువంటి చేపలు కూడా ప్రస్తుతం బయటకు వస్తున్న నేపథ్యంలో వాటన్నిటిని పట్టుకునే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది యువకుల దగ్గర ఉన్నటువంటి చేపలను కూడా మనం చూస్తున్నాం. వీరంతా వీటన్నిటిని కూడా వస్తున్నటువంటి చేపలని వలలేసి పట్టుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎంతసేపటి నుంచి మీరు ఈ చేపలు పట్టుకుంటున్నారు?
అన్న మేము రెండింటికా నుంచి వచ్చామన్న. నీళ్ళు కట్ట దిగింది, తగ్గటం వల్ల చేపలు పడదామని వచ్చాం. వాస్తవానికి అయితే చేపలు పడుతున్నాయి. దీనికంటే ముందు ఆల్రెడీ వెళ్ళిపోయినాయి చేపలు కొన్ని కిందకి. ఇప్పుడు ఉండ చేపలు అయితే ప్రస్తుతానికి ఈ చేపలు ఇంకా పడుతున్నాయి. తెగటం కూడా నీళ్ళు బాగా చాలా బాగా వాటంగా వెళ్ళినాయి. మేము లాస్ట్లో రావటం వల్ల ఈ చిన్న చేపలు దొరికినాయి మాకు.
అంటే పంట పొలాల్లో ఇప్పుడు చేపలు పట్టుకునే పరిస్థితి ఏంటి? అంటే చెరువు తెగడం వల్ల నీళ్ళు ఇటు వచ్చాయా?
లేదన్నా ముందే పల్లంగా ఉండిద్ది ఇటువైపు, అదిగా కూడా చెరువు నీళ్ళు కూడా కొద్దిగా ఓటంగా రావటం వల్ల బాగా పొలాల మీదకి వచ్చేసినాయి. మామూలుగా లోతట్టు పొలాలు ఇవన్నీ వాస్తవానికి ఇప్పుడు కూడా అలాగే జరిగిందన్న.
అంటే వర్షం పడినప్పుడల్లా ఇదంతా కూడా ఎట్లా నీళ్ళతో నిండిపోద్దా?
వర్షం పడ్డప్పుడు నీళ్ళతో నిండిపోద్దన్న. ప్రతిసారి వానలు పడేటప్పుడల్లా, పెద్ద వర్షం అయినప్పుడల్లా మొత్తం నీళ్ళే పొలాలు మొత్తం.
అంటే అప్పుడు కూడా ఇట్లా చేపలు దొరికాయా, ఇప్పుడే దొరుకుతున్నాయా?
అప్పుడంటే తక్కువ, ఇప్పుడు చెరువులోంచి రావడం వల్ల కూడా కొద్ది చేపలు దొరుకుతున్నాయి. మేము రెండింటికా నుంచి ఇదే పనిలో ఉన్నాం. మొత్తం ఒక 20 మంది దాకా వచ్చామన్నా మేము.
అంటే మిగతా సమయాల్లో ఏం చేస్తున్నారు? మిగతా సమయాల్లో ఇంకా బయటకు వెళ్ళి ఎక్కడన్నా చేపలు పడుతుంటారా లేకపోతే?
బయట మేము ఈ టైంలో బయటికి వెళ్తామన్నా. విజయవాడ మన చెరువు కట్ట కానీ, అదే కరకట్ట లైన్లో కానీ, పెద్దవడ్లపూడి కరకట్ట లైన్లో కానీ చేపల ఆట ఆడుతా ఉన్నాం మేము, గుంటల్లో కానీ చెరువుల్లో.
సో నీకు ఎన్ని చేపలు పడినాయి? చాలా పడినట్టు కనిపిస్తా ఉన్నా.
నాకు కొన్ని కూరకే పడ్డాయి.
ఈరోజు కూరకెళ్ళినట్టు ఉన్నాయి. ఈ 3 రోజుల వర్షానికి బయట కూడా రావట్లేదు. ఈరోజు వచ్చాం చేపలు పడదామని, అనుకోకుండా కూరకు పడ్డాయి.
ఎందుకని ఇక్కడ పంట పొలాల్లో చేపలు పట్టడం ఏంటి? పక్కన కృష్ణానది ఉంది కదా.
ఎత్తు ప్రాంతం కదా, కొంచెం చెరువు నీళ్ళు ఎక్కువైనప్పుడు కిందకి వెళ్ళిపోతాయి. ఎప్పుడు ఫుల్గా వర్షం 4 రోజులు పడ్డా అలా వస్తూనే ఉంటాయి. ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు ఇదే ఫస్ట్ ఇలాగా రావడం.
సో ఇది పరిస్థితి. మొత్తంగా అయితే ఈ ప్రాంతంలో ఫస్ట్ టైం ఇక్కడ చేపలు పడుతూ ఉన్నాయి కాబట్టి మేము పట్టుకోవడానికి వచ్చామని చెప్తున్నారు. ఇదంతా కూడా రాజధాని ప్రాంతం, ల్యాండ్ పూలింగ్ కింద ప్రభుత్వం భూములు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి ప్రాంతంలో ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ చేపలు పట్టడంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు కృష్ణానది దగ్గర కాకుండా ఇక్కడికే పొలాల్లోకి వచ్చి ఇక్కడ చేపలు పట్టుకునేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే రాజధానిలో ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాహిత్య రవీంద్ర రెడ్డి, సాక్షి టీవీ, రాజధాని ప్రాంతం.